Audio Jungle.
ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఒంగోలు నగరంలో జరపాలని రాష్ట్ర కార్యవర్గము కౌన్సిల్ నిర్ణయించిన తర్వాత ప్రతి మూడేళ్లకు ఒకసారి శాఖ స్థాయి మొదలుకొని ఆల్ ఇండియా వరకు కూడా మా మహాసభలు జరుపుకోవడం అనేది ఆనవాయితీ. ఈ మహాసభల మూడేళ్లకు ఒకసారి జరుపుకునే సందర్భంలో ఈ శాఖ మహాసభలు అప్పుడే ప్రారంభమైనాయి. మండల మహాసభలు, పట్టణ మహాసభలు పూర్తయిన తర్వాత జూన్ జూలై మాసాల్లో ఇరవై ఆరు జిల్లాల మహాసభలు కూడా మేము జరుపుకుంటా ఉన్నాం. ఈ ఇరవై ఆరు జిల్లాల మహాసభలు కూడా ఆగస్టులోగా పూర్తి చేసుకొని ఆగస్టు ఇరవయో తేదీ నుండి రాష్ట్ర ఇరవై ఎనిమిదవ సిపిఐ మహాసభలు మన ఒంగోలు నగరంలో ఘనంగా నిర్వహించుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మరి గతంలో ఒంగోలులో ఎప్పుడు కూడా రాష్ట్ర పార్టీ మహాసభలు నిర్వహించిన ఆనవాయితీ లేదు. మొట్టమొదటిసారి ఇక్కడ కామ్రేడ్స్ అందరూ కూడా ఈ జిల్లా పార్టీ అంతా కూడా ముందుకొచ్చి మాకు ఇక్కడ అవకాశం ఇవ్వండి, ఒంగోలులో మేము ఘనంగా నిర్వహిస్తామని వారు ముందుకు రావడం చాలా సంతోషము. వారందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఈ అన్ని రాష్ట్రాల్లో మహాసభలు పూర్తయిన తర్వాత సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి సిపిఐ జాతీయ మహాసభలు చండీగఢ్ నగరంలో జరగబోతూ ఉన్నాయి. అన్ని రాష్ట్రాల మహాసభలు పూర్తయిన తర్వాత చండీగఢ్లో జరిగే ఆల్ ఇండియా మహాసభలో అన్ని అంశాలపైన కూడా తీర్మానాలు ఆమోదించడం జరుగుతుంది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.